నమస్కారం. Sagar Sakshi news. Kakinada rural Karapa మండలం కోరాడ గ్రామంలో ఇటీవల ప్రమాదంలో మృతి చెందిన జనసేన కార్యకర్త కాకర్ల నారాయణమూర్తి కుటుంబాన్ని శనివారం ఎమ్మెల్యే పంతం నానాజీ పరామర్శించారు. జనసేన పార్టీ ప్రవేశపెట్టిన ప్రమాద బీమా పథకంలో భాగంగా మృతుడి భార్య కాకర్ల సత్యవతికి 5 లక్షల రూపాయల బీమా చెక్కును స్థానిక నాయకులు వెలుగుబంట్ల సూర్యనారాయణతో కలిసి ఎమ్మెల్యే నానాజీ అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో 80% హామీలను 15 నెలల్లోనే అమలు చేసిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందని నానాజీ అన్నారు. సూపర్ 6 పథకాల ద్వారా ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు తీసుకువచ్చే చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పలు సంక్షేమ పథకాల వివరాలు వెల్లడించారు. తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, స్త్రీ శక్తి ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా వంటి పథకాలు ఇప్పటికే అమలులో ఉన్నాయని ఆయన అన్నారు. విజయదశమి సందర్భంగా సుమారు 8 లక్షల ఆటో వర్కర్లకు 15,000 ఆర్థిక సహాయం అందించనున్నట్టు తెలిపారు. త్వరలో మహిళలకు నెలకు 1,500 పింఛన్లు, నిరుద్యోగులకు భృతి అందించేందుకు చర్యలు చేపట్టనున్నట్టు వెల్లడించారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే విధంగా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా తీసుకుని ముందుకు వెళుతున్నామని ఎమ్మెల్యే నానాజీ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామస్థాయి నాయకులు, జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల రూపాయలు సాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమైనా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తాను. కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొనేందుకు ముందు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. నమస్కారాలతో మీ పవన్ కళ్యాణ్ గారు. కళ్యాణ్ గారు చెప్పమన్నారమ్మా. ఎప్పుడు కూడా ఎప్పుడు అవసరం వచ్చినా. నమస్కారం.
ఈవేళ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడికి యాక్సిడెంట్ల మరణం నిమిత్తం వచ్చిన 5 లక్షల రూపాయల చెక్కు ఇవ్వడానికి ఇవాళ కోరాడ గ్రామం రావడం జరిగింది. జనసేన పార్టీ స్వయంగా దగ్గరుండి పార్టీ ఇచ్చే విధానం, ఎందుకంటే ఆ కుటుంబానికి అండగా పార్టీ ఉంటుందన్న ఆలోచనతోటి ప్రతి చోట చేస్తూ ఉన్నాం. గత ఏడాది 3 నెలల పరిపాలన, 15 నెలల పరిపాలన పూర్తి వచ్చింది. చెప్పినటువంటి సూపర్ 6 అన్నీ ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. 10 లక్షల రూపాయల కోట్ల రూపాయలు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు, అలాగే 85 నుంచి 95 లక్షల టన్నుల చెత్త ఈ రాష్ట్రం పరిపాలన మాకు అందించేసరికి గత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మిగిల్చిన దుర్గతి అది. ఆ దుర్గతిని అధిగమించుకుంటా రోజువారీ రోడ్లు అయితేనేంటి, కాలువలు అయితేనేంటి, వ్యవసాయానికి సంబంధించిన టైంకి యూరియా ఇచ్చుకుంటా, ప్రతిదీ ఇచ్చుకుంటా సాధారణ పరిపాలన తీసుకురావడానికి ఒక్కొక్క సూపర్ 6లో ఒక్కొక్క పథకం ఒకదాని తర్వాత ఒకటి మొదలెట్టుకుంటా చేసుకుంటూ వచ్చి మొన్నే అనంతపురంలో దిగ్విజయంగా ఒక సభ చేసుకున్నాం. ఎందుకంటే ఈ కష్టకాలంలో కూడా ప్రభుత్వం వలన ప్రతి ఒక్కటి ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా మొన్న శ్రీనిధి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగనే ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటా ఇప్పుడు ఆడవారు బస్సుల్లో వెళ్ళిపోతూ ఉన్నారు, ఆటో వాళ్ళకి ఉపాధి కష్టం అవుతుందని ఒక ప్రశ్న కొన్ని చోట్ల తలెత్తింది. అది చాలా తక్కువ చోట్ల ఉన్నప్పటికీ కూడా ఆటో సోదరులు ప్రతి ఒక్కరు కూడా మన ఎలక్షన్లో మాకు నిలబడి ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలను ఎలుగెత్తి ఆటోలు వెళ్ళిన ప్రతి మహిళకి చెప్పి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో ప్రధానమైన పాత్ర పోషించిన సోదరులు కూడా ఉన్నారు. ఆ సోదరులందరికీ కూడా రేపు
దసరా విజయదశమి.
విజయదశమి నుంచి 15,000 రూపాయలు రిజిస్టర్డ్ అయినటువంటి ప్రతి ఆటో డ్రైవర్కి కూడా 15,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం రేపు దసరా నుంచి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది.
8 లక్షల మంది అండి. 8 లక్షల మంది అండి.
8 లక్షల మందికి పైచీలకు వేలు చేస్తూ ఉన్నారు. ఇంకా సర్వేలు జరుగుతూ ఉన్నాయి.
అవును. అవును.
సర్వే జరిగిన తర్వాత ఫిగరు జెన్యూన్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అది అందడం జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు కూడా పెన్షన్లు అయితే అవ్వచ్చు, తల్లికి వందనం అయితే అవ్వచ్చు, రైతులకు ఇవ్వడం జరిగింది. ఇంకా కౌలు రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా ఒకటి ఒకటి ప్రతి ఒక్క కార్యక్రమం సూపర్ 6లో చెప్పిన ప్రతి కార్యక్రమం చేసుకుంటూ 10 లక్షల రూపాయల మీద వడ్డీ కట్టుకుంటూ 90 లక్షల టన్నుల చెత్తను ఎక్కడెక్కడ చెత్తని తీసేయండి. చెత్త ఇంత పెద్ద అనుకుంటున్నారేమో, చెత్త తీయడం చాలా పెద్ద పని ఉంటుంది ఇవాళ రాష్ట్రంలో. ఈ చెత్త పెరిగిపోయిన చెత్తని ఎక్కడికక్కడ తీసుకుంటా, అట్లాగే సాధారణ పరిపాలన చేయడానికి ఒక రోడ్లు కానీ, ఒక కాలువలు కానీ, ఒక ఇరిగేషన్ కాలువలు కానీ, ఇతరత్ర దైనందిన కార్యక్రమాలు చేయాలంటే అది కూడా ఒక పెద్ద పనిగా, ఈ 10 లక్షల కోట్ల మీద వడ్డీ కట్టుకోవడం వల్ల పెద్ద పనిగా అయిపోతున్న రోజులు సమర్థవంతంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పాలనలో, పవన్ కళ్యాణ్ గారు పైన భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో పెద్ద ఎత్తున నిధులు రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి అనుభవంతో ఈ రాష్ట్రంలో ఒడిదుడుకులు లేకుండా ల్యాండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉన్నాం. మేము ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళ మీద కానీ ఇతరుల మీద కానీ కక్ష సాధింపు చర్యల మీద టైం వేస్ట్ చేసి తలుచుకోలేదు. మేము ఎంతసేపు చూసినా పరిపాలన మీద టైం పెట్టద్దు దృష్టి పెడతా ఉన్నాం. మీకు కనపడవచ్చు, కనపడకపోవచ్చు, కానీ మా ప్రతినిధులు మా చోట ప్రతి చోట మా ప్రతిబింబిస్తూ ఉంది, పరిపాలన ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి గర్వంగా చెప్పుకుంటాం.
Thank you. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.